పేతురు, యాకోబు, యోహాను వారు ముగ్గురు ప్రభుతో కలిసి ఒక కొండపైకి, ఎత్తైన కొండ మీదకి వెళ్ళారు. ప్రభు తీసుకెళ్ళాడు. వెళ్ళినప్పుడు అక్కడ వారి ముగ్గురు ఎదుట ప్రభువు రూపాంతరం చెందాడు. ఏ విధంగా రూపాంతరం చెందాడు? ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను, ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లనివి ఆయెను. ఆయన ముఖం సూర్యుని వలె అయిపోయింది, ఆయన వస్త్రములు తెల్లగా అయిపోయి మెరుస్తా ఉన్నాయి. ఆ రూపాంతరం చెందాడు ప్రభు వారి కళ్ళ ఎదుట. అప్పుడు మోషేయు ఏలియాయు అక్కడ వచ్చి ప్రభుతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ దృశ్యం చూడగానే పేతురు అంటున్నాడు, ప్రభువా, మనం ఇక్కడ ఉండుట మంచిది, నీకొకటియు ఏలియాకొకటియు మోషేకొకటియు పర్ణశాలలు కడతాను నేను, కడతాం ప్రభువా, ఇక్కడ ఉండడం మంచిది మనకి అంటున్నాడు. అప్పుడు పరలోకము నుండి స్వరం వచ్చింది, గంభీరముగా దేవుని స్వరం, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినండి. మీరు ఆయనకు చెప్పడం కాదు ఏది మంచిదో, మీరు ఆయన మాట వినండి. నేనేం చెప్తున్నానంటే కాదండి, మనం ఏం చెప్పలేం. We should not tell anything. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే కాదు, మనమేం చెప్పొద్దు, అక్కర్లేదు మనం చెప్పుడు. దేవుడు ఏం చెప్తున్నాడో అది మనం వింటే చాలు. దేవుడు ఏం చెప్తున్నాడో అది మనం జ్ఞాపకం చేసుకుంటే చాలు. దేవుడు ఏం చెప్తున్నాడో అది మనం ఒకరికొకరు పురిగొల్పుకొని హెచ్చరించుచు, గద్దించుచు, ప్రోత్సహించుకుంటూ ఆ దేవుని మాట యందు ముందు కొనసాగడమే చాలు. మనమేం చెప్తాం? అలాంటి దుస్థితిలోనికి మనం వెళ్ళకూడదు. పేతురు వెళ్ళే టైంలో దేవుడు చెప్పాడు, నువ్వు చెప్పడం కాదు పేతురు, ఆయన చెప్పినది మీరు వినండి. ఆయన నా ప్రియ కుమారుడు, ఆయన మాట మీరు వినండి. నేడు క్రైస్తవ సమాజం ఎట్లయిపోయింది? దేవుని భక్తులు ఎట్లయిపోయారు? కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తే చాలు, ఒక లక్ష మంది సంఘస్థులు అయిపోతే చాలు, నేనేం చెప్తున్నానంటే అని మొదలు పెడతారు దైవజనులు. ఏం చెప్తారండి? పనికిరాని మాటలు. దేవుని మాటలు మనం ధ్యానించాలి, ఆయన మాటలు మనం చెప్పాలి, అంతే. మన మాటలు ఎవడికి కావాలి? ప్రభు అంటున్నాడు, ఆయన మాట వినండి, మీరేం చెప్పే అవసరం లేదు. ఏది మంచిదో ఏది చెడ్డదో ఆయన చెప్తాడు. అప్పుడు పేతురు భయంతో, మిక్కిలి భయంతో ఆ ముగ్గురు శిష్యులు సాగిలపడి బోర్ల పడిపోయారు, భయంతో వణికిపోయి ఆ స్వరంకి.
అప్పుడు ప్రభు దగ్గరకు వచ్చి, లేవండి, భయపడకండి, వెళ్దాం అని పం తీసుకొని వెళ్ళాడు. ఈ యొక్క దృశ్యం ఎవ్వరితోనూ చెప్పకండి, నేను చనిపోయి మూడవ నాడు తిరిగి లేచిన తర్వాత మీరు తెలియచేయండి అని ఖండితంగా వారికి ఆజ్ఞాపించాడు. అందుకే పేతురు పత్రికలో మళ్ళా పేతురు జ్ఞాపకం చేస్తున్నాడు, మేము చూసిన ఆ దృశ్యము ఎంతో గొప్పది, అంతకంటే గొప్పది దేవుని వాక్యం మీరు ఇప్పుడు వింటున్నారు. ఆ వాక్యమును మీరు లక్ష్యం ఉంచినట్లయితే మీకు మంచిది. పేతురుకు వచ్చేసింది ఎన్లైట్మెంట్, ఆ ఆత్మీయ మేల్కొల్పు వచ్చేసింది, ఏది మంచిదో. పేతురు అంటున్నాడు, ఆ వాక్యమును లక్ష్య పెట్టినట్లయితే మీకు మంచిది. మనము దేవుని వాక్యాన్ని వింటే మనకు మంచిది, మన మాటలు చెప్పడం కాదు. ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు, మనం కన్నులారా చూచి, చెవులారా విని, మనసారా గ్రహించి, ఆయన వైపు తిరిగి ఆయన వలన మనం స్వస్థత పొందాలి. ఏం స్వస్థత? ఎంతకాలం తలనొప్పి, కాలు నొప్పి, కడుపు నొప్పి, చెవు నొప్పి, అన్ని నొప్పులు వస్తాయి. ఈ స్వస్థత లేకపోతే అన్నీ వస్తాయండి, అన్ని నొప్పులు వస్తాయి. ఈ స్వస్థత, ఆత్మీయ స్వస్థత ఎప్పుడైతే మనకు ఉండదో అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి. ఆత్మీయ స్వస్థత మనకుంటే ఏదొచ్చినా మనకు అసలు ఎన్న తగినట్టుగానే ఉండదు. కాబట్టి ఆత్మీయ స్వస్థత కొరకే మనం ఆశపడాలి. యేసయ్య తేటగా చెప్పాడు, ఈ ప్రజలు దేవుని మాటలు విని గ్రహించి అంగీకరించి నా వలన స్వస్థత పొందకుండానట్లు వారి చెవులు మందమైనవి, వారి హృదయం క్రొవ్వింది. ఎంత అపాయం, ఎంత అపాయం అండి, ఎంత అపాయం. ఆ స్థితిలో మనం ఉంటే ఏం బ్రతుకుతాం? ఇంకా తిన్నగా నరకానికి వెళ్ళిపోతాం.